తొంభై నాలుగులో ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో రాజకీయాన్ని ప్రారంభిస్తే ముప్పై సంవత్సరాల అనంతరం ఈ రోజు రాజకీయంలో ఒక స్థితికి చేరుకోగలిగాం. నేను ఎప్పుడు కూడా గతంలో ఎన్నికల్లో చెప్పేవాడిని, Uravakondaలో కక్ష సాధింపు రాజకీయాలు లేవు, ఉండవు, ఫ్యాక్షనిజం ఉండకూడదు అనేటువంటిది. నేను వచ్చిన రోజున ఇరవై తొమ్మిది ముప్పై గ్రామాల్లో ఫ్యాక్షన్ ఉండేది. ఈ రోజు ఉన్నటువంటి పిల్లలకు తెలియకపోవచ్చు, ముప్పై గ్రామాలు ఫ్యాక్షన్ తో నలిగిపోతా ఉంటే ఈ రోజు ఏ గ్రామంలో అయినా ఫ్యాక్షన్ ఉందా అని అడుగుతా ఉన్నా నేను. ఏ గ్రామంలో అయినా ఉందా? ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితిని కల్పించాం. లేకపోతే ఈ ముప్పై గ్రామాల్లోనూ ఎమ్మెల్యేల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితులు ఉండేవి. ఈ రోజు గ్రామాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించాం, అభివృద్ధి వైపు మనం నడిపించాం. ఈ రోజు ఒక మార్గంలోకి Uravakonda నియోజకవర్గం వచ్చింది. ఇది నా వంతు బాధ్యతగా నేను చేశాను. మరి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఎప్పుడూ చెప్పాను, ఎప్పుడో ఒకసారి నాకు ఓటేసింటారు అని ఇప్పుడే హనుమంత్ చెప్తా ఉన్నాడు. ఒకసారి కోపం వచ్చినప్పుడు అటు పోయినా, కోపం లేనప్పుడు ప్రేమ వచ్చినప్పుడు ఇటేసినా, ఎప్పుడో ఒకసారి Uravakonda నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల మంది ఓటర్లలో ఏదో ఒక ఎలక్షన్ అయితే ఖచ్చితంగా Payyavula Keshavకి ఓటేసింటారు అనేటువంటి నేను నమ్ముతున్నాను. ఈ Uravakonda నియోజకవర్గంలో అందరూ మనవాళ్లే అనేటువంటిది దృష్టిలో పెట్టుకుని పనిచేస్తా ఉంటాను అనేటువంటి చెప్తా ఉన్నాం. ఎన్నికల మూడు నెలల ముందు మాత్రమే రాజకీయం, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం అభివృద్ధి బాటలో పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ఒక్కొక్క సంవత్సరాన్ని ఒక్కొక్క కష్టాన్ని అధిగమించుకుంటూ మనం ఈ స్థితికి వచ్చాం. నక్సలైట్లను చూసాం. ఇక్కడున్న సగం మందికి నక్సలైట్లతో పోరాటం చేసినటువంటి సందర్భాలు తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజుల్లో ఒక్కొక్క గ్రామంలోనూ తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఎంచుకుని మీరు Payyavula Keshav ప్రచారం చేస్తే మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా ఉండనివ్వము అని చెప్తే కూడా నిలబడి ఆ రోజున తెలుగుదేశం పార్టీకి Payyavula Keshav విజయానికి కృషి చేసినటువంటి సందర్భాల్ని కూడా నేను మర్చిపోలేను అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి రాజశేఖర రెడ్డి గారి హయాంలో మరో రకమైనటువంటివి, మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వేధింపులు, ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త భుజం మీద చెయ్యి పడకుండా కాపాడుకుంటూ వచ్చాను అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.